Hello friends, welcome to channel Maata Muchata. Megastar Chiranjeevi సతీమణి సురేఖ పుట్టినరోజున ఓ స్పెషల్ అనౌన్స్మెంట్ ఇచ్చారు. కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో ఈ విషయం గురించి చర్చ జరుగుతుంది. కానీ ఎవ్వరు ఊహించని విధంగా ఈ రోజు వారు ప్రకటించారు. అందరి అంచనాలకు భిన్నంగా సురేఖ కొణిదెల ఫుడ్ బిజినెస్ ప్రారంభించారు. ముఖ్యంగా ప్రయాణికులకి ఇంటి భోజనం అందించడం కోసం ఆమె అత్తమ్మాస్ కిచెన్ను స్టార్ట్ చేశారు. ప్రస్తుతానికి మన దేశంలో దీన్ని లాంచ్ చేశారు. కానీ త్వరలోనే దీని సేవలను అమెరికాలో కూడా విస్తరించాలని భావిస్తున్నారట. ఆన్లైన్ ఆర్డర్ల కోసం ప్రత్యేకంగా వెబ్సైట్లు కూడా ప్రారంభించారు. దక్షిణ భారతీయ వంటకాలతో పాటు సరికొత్త రెసిపీలను అత్తమాస్ కిచెన్ ద్వారా అందుబాటులోకి తెస్తున్నారు. త్వరలోనే ఈ బిజినెస్ను మరింత విస్తరించే ప్లాన్లో ఉన్నారు megafamily. మరీ ముఖ్యంగా హరిబరిగా ట్రావెల్ చేసే ప్రయాణికులకి ట్రెడిషనల్ ఇంటి భోజనాన్ని అందించడమే అత్తమాస్ కిచెన్ లక్ష్యంగా చెప్పారు. ఇక భార్య పుట్టినరోజుకి చిరంజీవి స్పెషల్ విషెస్ చెప్పారు. నా జీవన రేఖ, నా సౌభాగ్య రేఖ, నా భాగస్వామి సురేఖ అంటూ చిన్న కవిత చెప్తూ సురేఖకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. నా లైఫ్ లైన్, నా జీవితంలో పెద్ద బలమైన సురేఖకి పుట్టినరోజు శుభాకాంక్షలు అంటూ చిరంజీవి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. ఇక మెగా కోడలు ఉపాసన కూడా అత్తమ్మకి స్పెషల్ విషెస్ చెప్తూ పోస్ట్ చేశారు. అత్తమ్మ పుట్టినరోజు సందర్భంగా అత్తమ్మాస్ కిచెన్ను ప్రారంభిస్తున్నట్లుగా ఉపాసన తన ఇన్స్టాగ్రామ్లో గుడ్ న్యూస్ని తెలియజేసింది. నోరూరించే వంటకాలు చేస్తున్న ఓ వీడియోను కూడా ఆమె యాడ్ చేసింది. ఇక ఈ పోస్ట్ చూసిన fans great India, all the best అంటూ కమెంట్స్ పెడుతున్నారు. బ్యాక్గ్రౌండ్ ఉంది కదా అని చిత్ర నిర్మాణంలోకి రాకుండా కొత్తగా ట్రై చేశారంటూ పొగిడేస్తున్నారు. నిజానికి ట్రావెలింగ్ చేసే ప్రయాణికులు ఏది దొరికితే అది తిందాం అని అనుకుంటారు. ఫుడ్ విషయంపై అశ్రద్ధ చేస్తుంటారు. అలాంటి వారికి tasty and healthy food online ఆర్డర్ల ద్వారా అందించడం మంచి ఐడియానే. పుట్టినరోజుకి సురేఖ లాంచ్ చేసిన ఈ అత్తమ్మ బిజినెస్ అభివృద్ధి చెందాలని ఫ్యాన్స్ విషెస్ తెలియజేస్తున్నారు. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.